గాయత్రి జూనియర్ కళాశాలలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించిన బైపీసీ విద్యార్థులు. గాయత్రి జూనియర్ కళాశాలలో బైపీసీ విద్యార్థులు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విద్యార్థులు 23 రకాల వంటలతో స్టాల్స్ ఏర్పరిచి వీటిలో ఆరోగ్యకరమైన వంటకాలు రాగి జావా, రాగి సంకటి, మొలకలు, రవ్వ లడ్డు, చక్కెర పొంగలి, సేమియా, క్యారెట్ హల్వా, ఎగ్స్, ఆలు బిర్యానీ, వెజ్ బిర్యానీ, ఉడికించిన శనగలు, బొబ్బర్లు, పల్లీలు, దహీవడ, వివిధ రకాల పండ్లు మరియు ఇంకా వివిధ రకాలైన వంటకాలతో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ పాల్గొనడం జరిగింది. గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ రోజుల్లో పిల్లలు జంక్ ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ అలవాటు కావడం వల్ల అనారోగ్యానికి గురవుతున్నారు. కావున ఈ రోజుల్లో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్తో కూడినటువంటి వంటలని స్వయంగా ఇంటి వద్దనే తయారు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని విద్యార్థులకి తెలియజేయడం జరిగింది. ఫుడ్ స్టాల్స్ని అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు సందర్శించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సురేష్ వెంకట్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
కళాశాల ఆవరణలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. దీంట్లో విద్యార్థినులందరూ కూడా చక్కగా పాల్గొని మంచి మంచి హెల్తీ ఫుడ్స్ అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ప్రిపేర్ చేసుకొని, వాళ్ళు సొంతగా ప్రిపేర్ చేసుకొని రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రాగి జావా, లేకుంటే ఓట్స్తో ప్రిపేర్ చేసినవి, అదేవిధంగా పల్లీలతోటి ముద్దలు, ఇంకా వివిధ రకాలుగా అయిన ఇక్కడ పదార్థాలను మంచి హెల్దీ రెసిపీలను ఇక్కడ ప్రిపేర్ చేసుకొని వచ్చారు. చాలా సంతోషం. ఎందుకంటే ముఖ్యంగా ఈ విద్యార్థి దశలో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన చదువు ఎంత ఇంపార్టెంటో మనం హెల్తీగా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే ఇప్పుడు మనం చూస్తున్నాం బయట పిజ్జాలని, బర్గర్లని, జంక్ ఫుడ్స్ చాలా అయిపోయి హెల్త్ పరంగా ఎన్నో సమస్యలు ముఖ్యంగా అదే మహిళలు ఎదుర్కొంటున్నారు సమస్యలు. కాబట్టి ఇలాంటి మనం ఇంట్లో చేసిన హెల్తీ ఫుడ్స్ తీసుకోవడం వలన అదే ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. అదేవిధంగా మనం ఆరోగ్యంగా ఉంటేనే చక్కగా చదువుకోగలుగుతాము. మంచి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా తీసుకునే పదార్థాలు ఇలాంటి ఇంట్లో చేసిన ఆరోగ్యకరమైనటువంటి వంటకాలని ఉపయోగిస్తూ మంచి హెల్తీగా ఉండాలి. అందరూ కూడా చక్కగా మెసేజ్ ఇచ్చారు, చక్కగా పాల్గొన్నారు. అదేవిధంగా ఈ ప్రిపేర్ వివిధ రకాలైన పదార్థాలను ప్రిపేర్ చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.